హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు గురు పూర్ణిమ వస్తుంది కదండి, ఆరో తారీఖు. జూలై ఆరో తారీఖు గురు పూర్ణిమ అండి. గురు పూర్ణిమకి ఒత్తిడి చేసుకుని ఎలా వెలిగించాలో బాబాకి చూద్దామండి. ఇవి ఆరెంజ్ ఆరెంజ్ అంటే ఇష్టం కదండి. సింధూరంలో ఇలాగా సింధూరం పొడిలో కొంచెం ఫుడ్ కలర్లో ఇలా ముంచి వీటిని ఇలాగా పువ్వొత్తులు చేశానండి. చూసారు కదా. ఏమైందంటే దూదిని కొంచెం ఫుడ్ కలర్ కానీ సింధూరం కానీ కొద్దిగా వేసి తడిపేసి ఆరబెట్టుకోవాలండి. ఇలాగా ఆరబెట్టుకొని ఇలా ఇలా వస్తుంది ఆరాక దూది. ఈ పత్తితో మనం ఇలాగా ఒత్తినైతే చేసుకుందామండి. ఇలా గుబ్బ గుబ్బొత్తి చేశాను. ఆ గుబ్బొత్తి ఎలా చేశానో చూపిస్తానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. కొంచెం పత్తి లోపల పెట్టుకుని అదే పత్తిని కొంచెం ఈ విధంగా గుబ్బొత్తిలాగా మనం చేసుకోవాలండి. పాలతో అద్దుకుంటూ ఇంకొంచెం పైన దూది పెట్టుకుని ఈ విధంగా మనం పువ్వొత్తిని అయితే రెడీ చేసుకోవాలి. ఈ పువ్వొత్తులతో మీకు ఎలాగనేది చూపిస్తాను. ఇప్పుడు ఇదే పత్తిని కొంచెం బారుగా చేసుకున్నాను. మొన్న చూపించాను కదండి ఏకదూది ఉంటుందని, అది కూడా ఒత్తులకు వాడచ్చండి. ఈ విధంగా బారుగా తీసుకొని వీటితో ఈ బారు ఒత్తిని చేసుకోవాలండి. ఇలాగ బారు ఒత్తులతో ఇలా ప్లెయిన్ ఒత్తులు చేసుకొని అలా కొంచెం పత్తి తీసుకుని కూడా మన చేతనైతే చేసుకోవచ్చండి. ఇలాగే ఈ విధంగా ఇప్పుడు మనం దీనిలో ఈ విధమైన ఇలా పెట్టుకుందామండి ఒత్తిని. ఈ విధంగా ఇలా రెడీ చేసుకుందామండి అన్ని ఒత్తులు నేను.
ఈ విధంగా అయితే ఒత్తిని ఇలాగ పెట్టుకున్నానండి. సాయిబాబాకి ఆ రోజు గురు పూర్ణిమ రోజు దత్తాత్రేయ స్వామికి కానీ ఈ విధంగా వెలిగించవచ్చండి. అదేవిధంగా అన్ని ఒత్తుల్ని కూడా అలా చేసేసుకున్నాను. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుని ఉంచుకున్నానండి. ఇలా చేద్దామని ఈ ఒత్తి పైన ఇది పెట్టి ఈ విధంగా రౌండ్ తిప్పుకొని ఈ విధంగా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే నేను రెడీ చేసి పెట్టాను. ఈ ప పదహారు ఒత్తులండి. మూడు మూడు ఆరు, ఐదు పదకొండు, నాలుగు పదిహేను, రెండు పదిహేడు ఒత్తులు, పదిహేడును పదిహేడు ముప్పై నాలుగు ఒత్తులు, అంటే ముప్పై మూడుకి ముప్పై నాలుగు ఒత్తులు చొప్పున ఈ విధంగా నేను రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు దీన్ని అయితే మనం ఎలా చేసుకున్నామంటే కొంచెం మాల కట్టుకున్నట్టుగా కడితేనే మనకి ఆగుతుందండి ఒత్తి. అందుకోసం నేను ఇలాగా చూపిస్తున్నాను మీకు. అంటే అన్నీ అన్నీ అలా వెలిగించను, అన్నీ అలా అలా మాల కట్టను, రెండు స్టెప్పులుగా మాల కట్టి చూపిస్తానండి మీకు. ఈ విధంగా జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఎనిమిది అండి. ఈ ఎనిమిది కూడా ఈ విధంగా కట్టాను మాల. చూసారా, కలర్ఫుల్గా ఉంది కదండి.
అన్నయ్య, నువ్వు యాక్సిడెంట్ చేసి తప్పించుకున్న వాడిని డబ్బులు అన్నయ్య, నువ్వు లేని లోటు తీర్చలేను, కానీ నువ్వు భరించిన బాధ్యతను మర్చిపోలేను. అన్న మరణం ఒక చెల్లిని భరోసాగా పయనింపజేస్తే మరొక చెల్లిని బాధ్యత వైపు నడిపించింది. తన కేసు వస్తే ఏంటి పరిస్థితి?
ఈ విధంగానే ఇది కూడా కడతాను. ఇలా ఒక మడి ఒక ఆరు ఈ విధంగా కడుతున్నానండి.
ప్రథమం సాయినాథాయ, ద్వితీయం ద్వారకామాయనే, తృతీయం తీర్థరాజాయ, చతుర్థం భక్తవత్సలే, పంచమం పరమాత్మాయ, షష్టం వాసనే, సప్తమం సద్గురునాథాయ, అష్టమం అనాథనాథనే, నవమం నిరాడంబరాయ, దశమం దత్తావతారవే. ఏతాని దశనామాని త్రిసంధ్య పఠేన్ సర్వకష్టభయాన్ముక్త సాయినాథ గురు కృపో. ఓం శ్రీ సాయిరామ్. జయ శ్రీ జయ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త. ఈ విధంగా ఈ ఆరు కట్టాను చూస్తారు. ఈ విధంగా ఇవేమో ఆరు ఒత్తులు, ఇవి ఎనిమిది ఒత్తులు అండి. చూసారు ఎంత బాగున్నాయో. ఇవేమో మూడు ఒత్తులు, భలే ఉన్నాయి కదండి కలర్ఫుల్గా. బాబాకి ఇష్టమైన ఆరెంజ్ కలర్ అంటే కాషాయం కలర్లో ఈ ఒత్తులను అయితే మనం రెడీ చేసుకున్నాము. ఈ విధంగా రెడీ అయిపోయిన ఒత్తుల్ని ఒకసారి మనం సూదితో రెడీ చేసుకుందామండి. ముప్పై మూడు పువ్వొత్తులతో చిన్నగా బాబా గారికి ఇష్టమైన పువ్వొత్తి చూడండి. ఈ విధంగా మనం సూదితో ఎక్కించుకుందామండి. అలా ఈ విధంగా ఈ మూడు ఒత్తులను కూడా వెలిగించుకుందాం, గుచ్చుకుందామండి. ఈ పక్కన ఈ పక్కన కలిపి వడేసుకుంటే మనకి ఒత్తి అనేది రెడీ అయిపోతుందండి.
ఇప్పుడు ఈ విధంగా మనకి ఒత్తి రెడీ అయింది కదండి. దీనిపైన కొంచెం పత్తి పెట్టుకుంటే ఇక్కడ వెలిగించుకోవచ్చండి. మనం కాదంటే ఈ కాషాయ రంగు కలరు మనం ఫుడ్ కలర్ వేసుకున్నాం కదా, అదైనా పైన పెట్టుకోవచ్చు, లేదంటే వైట్ ఒత్తైనా పెట్టుకోవచ్చు. మన బాబాకి ఇష్టమైన ఆ కాషాయ రంగు ఒత్తిలు రెడీ అయిపోయిందండి. ముప్పై మూడు ఒత్తులు సింపుల్గా ఈ విధంగా చేసుకొని బాబా కృపకు పాత్రమవుదామండి. ఈ విధంగా నేనైతే రెడీ చేసుకున్నాను. అట్లానే మీరు కూడా చేసుకుంటారని చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీ లైక్ నాకు ఎంతో అవసరం అండి. కామెంట్ కూడా పెట్టండి నచ్చితే. మీ కామెంట్ కూడా నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం ఒత్తినైతే రెడీ చేసుకున్నాం. ఇలా పెట్టి మనం పెద్ద ప్రమి కొంచెం పెద్ద ప్రమిదలో పెట్టుకుని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని ఈ విధంగా తడుపుకుని ఒత్తిని మనం వెలిగించుకుంటే చాలా బాగా వెలుగుతాయండి చక్కగా. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాగుందండి, చాలా బాగా వచ్చింది కదా. Thanks for watching friends. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
అవునన్నా, ఏదైనా నేర్చుకుని వచ్చి విజయదర్శనం.